ఈ యొక్క కంప్యూటర్ మిషన్ లేటెస్ట్ మోడల్, అతి తక్కువ స్థలంలో ఈ యొక్క కంప్యూటరైజేషన్ మిషన్ అమ్మకానికి ఉంటవి. ఈ యొక్క కుట్టు మిషన్ కేవలం తక్కువ స్థలంలో శబ్దం లేకుండా కుట్టు నీట్గా వస్తూ కంప్యూటర్ ఎంబ్రాయిడరింగ్ చేసుకోవడానికి, అనగా చీరలపైన బ్లౌజులపైన డిజైన్స్ కుట్టడానికి, స్కూల్ యూనిఫామ్స్ లేబుల్స్కు పనిచేస్తుంది. ఫొటోస్ పైన నేమ్స్ రాయడానికి, డైరెక్ట్ ఫొటోస్ కుట్టుకోవడానికి, మనం కంప్యూటర్ పరంగా డిజైన్ ఏది సెలెక్షన్ చేసుకొనైనా మనకు నచ్చిన విధంగా నచ్చిన డిజైన్స్ కుట్టుకోవడానికి ఈ యొక్క మిషన్స్ను రూపొందించడం జరిగింది. ఈ యొక్క కంప్యూటరైజేషన్ మిషన్ గ్యారంటీ వారంటీ లేకుండా 2,80,000 రూపాయలలోనే కంప్యూటర్ మిషన్ వస్తుంది. 2,80,000. ఈ యొక్క కంప్యూటర్ మిషన్ 2,70,000 రూపాయలలోనే, అనగా 2,68,000 రూపాయలలోనే మిషన్ ఖరీదు దీనిది. కానీ 2,80,000 రూపాయలని నేను ఎందుకు చెప్తున్నానంటే, ఈ యొక్క మిషను ట్రాన్స్పోర్ట్ మీ ఇంటి వద్దకు చేర్చడానికి ట్రాన్స్పోర్ట్ ఖర్చులు కూడా ఇందులోనే ఇంక్లూడింగ్ ఉంటవి. GST amount కూడా ఇందులోనే ఇంక్లూడింగ్ ఉంటుంది. అందువలన దీని యొక్క డబ్బులు 2,80,000 రూపాయలు. కస్టమర్ కొనుగోలు చేసేటటువంటి వ్యక్తి ఈ రెండు కూడా మేమే పెట్టుకుంటామంటే ఈ యొక్క కుట్టు మిషన్ ధర 2,68,000 రూపాయలలోనే ఈ యొక్క మిషన్ వస్తుంది. ఇవన్నీ కస్టమర్కి విడివిడిగా చెప్పకుండా ఉండడం జరుగుతుంది కాబట్టి 2,80,000 రూపాయలు ఈ యొక్క కుట్టు మిషన్ ధరగా చెప్పడం జరుగుతుంది. ఇంకొక విషయం ఏమిటంటే, ఈ యొక్క మిషన్లో 12 సూదులు కలిగి ఉంటుంది. 12 సూదులు కలిగి ఉంటుంది. అతి తక్కువ శబ్దం. డిస్ప్లే వచ్చేసి touch display, auto trimmer cutter ఉంటుంది. ఈ యొక్క మిషన్ శబ్దం లేకుండా ఉంటుంది. మనం ఇంటి పరంగా కుట్టేటటువంటి కుట్టు మిషన్ పెట్టుకునేంత స్థలంలోనే, అనగా తక్కువ స్థలంలోనే ఈ యొక్క మిషన్ నూతనంగా రూపొందించడం జరిగింది. మిత్రులారా, దయచేసి గమనించండి. ఇప్పుడు లేటెస్ట్ ట్రెండ్ ఎవరైతే ఎక్కువగా అమ్మకం అమ్ముతున్నటువంటి కంపెనీలు ఏవైతే ఉన్నవో, పేరు కనుక అంటే మనకు పలానా కంపెనీ కావాలి అని చెప్పేసి కనుక అడిగినట్లయితే వారికి నచ్చిన విధంగా నచ్చిన పేరును కూడా ఈ యొక్క కుట్టు మిషన్ల పైన పెట్టడం జరుగుతుంది. కంప్యూటరైజేషన్ మిషన్స్లలో ఎప్పుడైనా పలానా పలానా కంపెనీ అంటే పేరుండేటటువంటి కంపెనీల గురించి మనం అడుగుతూ ఉంటాం కదా. ఇప్పుడు అమ్మకం అమ్మేటటువంటి వ్యక్తులు మీకు ఏ కంపెనీ కావాలని అడిగి ఆ యొక్క ప్రేమ్ పైన మీకు నచ్చినటువంటి పేరును పెట్టడం జరుగుతుంది. పేరు ప్రాముఖ్యత కానే కాదు, మిషన్లో దమ్ముండాలి, దాని పనితనం ఉండాలి. మనం తక్కువ టైంలో సంపాదించుకోవడానికి రిపేరింగ్ ఖర్చులు లేకుండా మన యొక్క ఫ్యూచర్ నడవడం కొరకు మాత్రమే మనం కంప్యూటరైజేషన్ మిషన్లలో నాణ్యతమైన మిషన్ని మాత్రమే ఖరీదు చేసుకోవాలి. ఇందులో ఫ్రేమ్ సైజ్ కూడా పెద్దది. రెండవది 12 సూదులు కలిగి ఉంటుంది, 12 తారు సెట్లు ఉంటుంది. దీనికి సామాగ్రి అంటే మిషన్ ఫిట్టింగ్ చేసుకునేటటువంటి సామాగ్రి వస్తుంది, టచ్ డిస్ప్లే వస్తుంది. దీనికి ఆటో ట్రిమ్మర్ అంటే మనం డిజైన్ కుడుతూనే ఒక దగ్గర ఆగినట్లయితే దారం కట్ చేసుకునేటటువంటి ఫెసిలిటీ ఉంటుంది. దయచేసి గమనించండి ఈ యొక్క విషయం. ఇప్పుడు మనం కంప్యూటరైజేషన్ మిషన్లో ఇది లేటెస్ట్ మోడల్ అంటారు. దీనిలో కీప్యాడ్ మిషన్ కూడా ఉంటుంది. అది ఇంకా ఒక 40,000 వరకు తక్కువగా రేట్ వస్తుంది. కానీ ఆ మిషన్లో ముందు భాగం లాంటివి, అంటే కంప్యూటర్లో డిజైన్స్ కుడుతూ ఉంటాం కదా జాకెట్ పైన, ముందు భాగం లాంటివి డిజైన్ కొంత తిప్పుకోవాలంటే యాంగిల్ చేంజర్ అనేటటువంటి ఫెసిలిటీ టచ్ డిస్ప్లేలో కాకుండా అంటే కీప్యాడ్ డిస్ప్లేలో అది ఉండదు. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ యొక్క మిషన్లో యాంగిల్ చేంజర్ అనే ఫెసిలిటీ ఉండడం వలన మీరు మనిషి ఫోటోనైనా కుట్టుకోవచ్చు, లేదా డిజైన్స్ అయినా మనకు నచ్చినటువంటి యాంగిల్లో ఆ యొక్క మిషన్ కుట్టుకోవడానికి కూడా ఈ యొక్క మిషన్లో యాంగిల్ చేంజర్ అనేటటువంటి ఫెసిలిటీ కూడా ఈ యొక్క మిషన్ ఉంటుంది. ఈ యొక్క మిషన్ 12 తాళి సెట్లతో తక్కువ శబ్దాన్ని కలిగి ఉండి మిషన్ అధిక నాణ్యతతో మనకు తక్కువ ఖర్చుతో ఈ యొక్క కుట్టు మిషన్ వస్తుంది. మీకు ఇప్పుడు నేను తెలియపరిచేటటువంటి సూచన ఏమిటనగా, మీరు లక్షల లక్షలు పెట్టి ఖరీదు చేసి కొనుగోలు చేసేటటువంటి ఈ యొక్క మిషన్కు ఏ కంపెనీ వాళ్ళైనా గ్యారంటీ వారంటీ ఇస్తామని చెప్పడం జరుగుతుంది. ఈ కంప్యూటర్ మిషన్లలో నాణ్యత మిషన్ మీరు కొనుగోలు చేసినట్లయితే ఎలాంటి రిపేరింగ్లు ఉండవు. ఈ యొక్క మిషన్ గ్యారంటీ కనుక మీకు కావాలి అని మీరు భావించినట్లయితే ఇంకా కొంత అమౌంట్ అధికంగా తీసుకొని సర్వీస్ ఇవ్వడానికి అమ్మకందారులు ఇష్టపడతారు. ఆ యొక్క సర్వీస్ డబ్బులు ఎక్స్ట్రా ఎందుకు తీసుకుంటారంటే, మీకు ఉదాహరణకు ఒక సంవత్సరం సర్వీస్ ఇచ్చినా, 2 సంవత్సరాల సర్వీస్ ఇచ్చినా మనకి ఏదైనా సమస్య ఉందని కనుక తెలిపినట్లయితే వాళ్ళు రాను పోను ట్రావెలింగ్ ఖర్చుల కోసం ఆ యొక్క అమౌంట్ను పెట్టుకోవడం జరుగుతుంది. మిషను నాణ్యతమైనది కొనుగోలు చేసినట్లయితే రిపేరింగ్ చాలా తక్కువగా ఉంటుంది.
కుట్టు మిషన్స్లో స్టాండ్ బీడులో తీసుకున్నట్లయితే మీకు ఎక్కువ కాలం పర్ఫెక్ట్గా పనిచేస్తుంది, నాణ్యతతో పనిచేస్తుంది. బీడ్ స్టాండ్ వలన మనకు ఖరాబ్ కావడానికి అవకాశం లేకుండా నాణ్యత పరంగా ఉంటుంది. కొంచెం కాస్ట్ ఎక్కువ కానీ లైఫ్ ఎక్కువగా ఉంటుంది. బీడ్ స్టాండులో వేటు చూడండి, పైన నేమ్ చూడకండి, బరువు చూసుకొని నాణ్యత పరంగా కొనుగోలు చేస్తే చాలా బాగుంటుంది. ఐరన్ స్టాండ్తో పోలిస్తే బీడ్ స్టాండ్ చాలా బెస్ట్ ఆప్షన్. 20 నుండి 30 సంవత్సరాలు పనిచేస్తుంది.
కుట్టు మిషన్ కొనుగోలు చేసేటప్పుడు మనం అన్ని విధాలుగా ఆలోచించి మాత్రమే కొనుగోలు చేసుకోవాలి. ఎందుకు అంటే కుట్టు మిషన్ పరంగా మనం కింది భాగంలో చూసుకున్నట్లయితే ఈ యొక్క స్టాండ్స్ లేటెస్ట్ మోడల్గా వచ్చేటటువంటి అనేక రకములైన మోడల్స్ మీకు కంటికి అగుపడుతూ ఉంటవి. ఏ షాపు వారు ఏది చెప్పినా గుడ్డిగా నమ్మకండి. మిషన్ బరువుకు తగిన విధంగా బీడు స్టాండ్తో మాత్రమే మీకు నాణ్యతతో కలిగి ఉంటుంది.
శ్రీ వెంకటేశ్వర కుట్టు machine sales and servicing Mahabubabad shop నందు మన వద్ద అనేక రకములైన న్యూ మిషన్స్, లేటెస్ట్గా వచ్చినటువంటి కొత్త మిషన్స్ను ఈరోజు నేను మీకు చూపిస్తున్నాను. దయచేసి గమనించండి. కుట్టు మిషన్స్లలో ఒక కంపెనీ, రెండు కంపెనీలు అనేటిది కాకుండా కుట్టు మిషన్స్లలో జాగ్రత్తగా గమనించినట్లయితే చిన్న మిషన్స్, పెద్ద machines, zigzag, point overlock, industrial machines, computer embroidering machines, ఇవి కుట్టు మిషన్స్ పర్పస్లో ఉంటవి. దయచేసి గమనించండి. ఇప్పుడు నేను మీకు తెలియపరిచేటటువంటి విషయం జాగ్రత్తగా గమనించండి. కుట్టు మిషన్స్ నందు Jalandhar fitting, Ludhiana fitting, Delhi fitting అని 3 రాష్ట్రాలకు సంబంధించినటువంటి కుట్టు మిషన్స్ మీరు కొనుగోలు చేసేటటువంటి ప్రాంతాలలో మీకు తక్కువ ధరలలో, మధ్యస్థ ధరలో అంటే మీడియం రేట్లలో అధిక నాణ్యతతో కలిగినటువంటి కుట్టు మిషన్స్ మీకు కనబడుతూ ఉంటవి. దయచేసి గమనించండి. లుధియానా, జలంధర్, ఢిల్లీ ఫిట్టింగ్లలో ఉండేటటువంటి ఈ యొక్క కుట్టు మిషన్స్ జలంధర్ ఫిట్టింగ్తో చూసుకున్నట్లయితే మీకు సుమారుగా 5,000 రూపాయలలో కుట్టు మిషన్ లభిస్తుంది. జలంధర్ ఫిట్టింగ్ 6,000లో లభిస్తుంది. ఢిల్లీ ఫిట్టింగ్ 8,000లో చిన్న మిషన్స్లలో లభిస్తాయి. పెద్ద మిషన్స్ నందు డబల్ మేకర్ మనకు జలంధర్ ఫిట్టింగ్ 6,800 నుండి 7,200 వరకు ఉంటుంది. లుధియానా ఫిట్టింగ్ 7,500 రూపాయలలో ఉంటుంది. ఢిల్లీకి సంబంధించిన హెవీ మిషన్ 8,800 నుండి మొదలుకొని 16,000 వరకు కూడా డబల్ మేకర్ ఢిల్లీ ఫిట్టింగ్లలో లభిస్తుంది. ఇండస్ట్రియల్ మిషన్స్ 18,000 నుండి 30,000 రూపాయల వరకు కూడా ఉంటుంది. మరి చిన్న మిషన్స్ మేము గుర్తుపట్టడం ఎలా అని చెప్పేసి అని మీకు ఒక సందేహం వస్తుంది. కుట్టు మిషన్ పైన ప్రతి ఒక్క కుట్టు మిషన్ పైన రిజిస్ట్రేషన్ ట్రేడ్ మార్క్ అనేటటువంటి రిజిస్ట్రేషన్ ప్రతి కొత్త మిషన్ పైన trade mark registration number ఉంటుంది. ఆ రిజిస్ట్రేషన్ మీరు గవర్నమెంట్ ఇచ్చేటటువంటి ట్రేడ్ మార్క్ రిజిస్ట్రేషన్ ఆ యొక్క సర్చింగ్ చూసినట్లయితే ఆ యొక్క రిజిస్ట్రేషన్ నెంబర్ సర్చింగ్ కనుక మీరు చేసినట్లయితే గూగుల్ ద్వారా కూడా మీరు సర్చింగ్ చేసుకోవచ్చును. లేదా నిజాయితీగా ఉన్నటువంటి మీరు ఎక్కడైతే కొనుగోలు చేస్తున్నటువంటి కుట్టు మిషన్ షాప్ వ్యక్తులు కూడా మీకు లుధియానా ఫిట్టింగ్ కానీ, ఢిల్లీ ఫిట్టింగ్ కానీ, జలంధర్ ఫిట్టింగ్ కానీ ఈ మోడల్స్ అని చెప్పేసి అని పలానా పలానా అంటూ మీకు తెలియపరచడం జరుగుతుంది. మీరు ఇక్కడ సరైన మిషన్ కొనుగోలు కనుక చేసుకోనట్లయితే డబ్బుల పర్పస్లో తక్కువగా వస్తుంది అనేటటువంటి ఆలోచన మీరు కలిగి ఉన్నట్లయితే మీరు ఇక్కడ బోల్తా పడినట్లే. తక్కువ డబ్బులతో కుట్టు మిషన్ వస్తుంది అంటే మీకు అది నాణ్యత తక్కువగా ఉన్నట్లు మాత్రమే మీరు గమనించుకోవాల్సిందే. కుట్టు మిషన్లలో నేను మీకు ఇన్ని విషయాలు చెప్తూ ఉంటే మాకు ఏమీ కూడా రాదు. కుట్టు మిషన్ పరంగా మీరు మీ ప్రాంతంలో ఎక్కడ కొనుగోలు చేయాలనుకున్నా కానీ నేను మీకు సలహాలు సూచనలను కూడా తెలియపరుస్తాను. మీ వద్ద కొనుగోలు దుకాణం అనగా కుట్టు మిషన్ అమ్మకానికి కుట్టు మిషన్ అమ్మేటటువంటి దుకాణాలు మీ యొక్క ప్రాంతంలో ఉంటాయి కదా, అక్కడికి మీరు కొనుగోలు చేయడానికి వెళ్ళినట్లయితే అక్కడ ఉన్నటువంటి కంపెనీలు అది ఎంత ధరలో ఉంటుంది, ఏ విధంగా నాణ్యత ఉంటుంది అనేటటువంటి విషయాలు కూడా నేను మీకు తెలియపరుస్తాను. లేదా మన షాప్ నందు కూడా మీకు మీ ప్రాంతం ఎక్కడనైనాను, మీ ప్రాంతం ఏ ప్రాంతంలోనైనాను అంటే మీ విలేజ్ కానీ, మీ పట్టణం కానీ, మీ సిటీ కానీ ఎక్కడ ఉన్నా మన షాప్ నుండి కూడా మేము మీ వద్దకు సప్లై చేస్తాము. నేను ఉండేటటువంటి నా యొక్క ఊరు మహబూబాబాద్. మన షాప్ పేరు శ్రీ వెంకటేశ్వర కుట్టు మిషన్ సేల్స్ అండ్ సర్వీసింగ్. నేను ఉన్న ప్రాంతం నుండి మీ ఊరుకు మీరు నివసించేటటువంటి ప్రాంతం ఎంత దూరంలో ఉన్నదో నాకు తెలియదు కదా. సుమారుగా మన ప్రాంతం నుండి మీ వద్ద మీ ఊరుకు ఎన్ని కిలోమీటర్స్ ఉంటాయో అవి దయచేసి మీరే గమనించుకోవాలి. మన వద్ద నుండి, మన షాపు వద్ద నుండి మీకు మీ ప్రాంతంలో ఉన్న ట్రాన్స్పోర్ట్కు పంపించడానికి మేము సిద్ధంగా ఉన్నాము. కానీ ట్రాన్స్పోర్ట్ ఖర్చులు కొనుగోలుదారులు మాత్రమే చెల్లించుకోవాల్సి ఉంటుంది. దయచేసి గమనించండి. మా షాపు నందు మీరు కొనుగోలు చేయాలనుకుంటే గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు డబ్బులు చెల్లించి మీకు నచ్చినటువంటి కుట్టు మిషన్ మీరు కొనుగోలు చేసుకున్నట్లయితే ట్రాన్స్పోర్ట్ ఖర్చులు మీవే ఉంటవి. మీ షాపు వద్దకు, అంటే మీ ప్రాంతం, మీ సిటీ వద్దకు మేము ట్రాన్స్పోర్ట్ ద్వారా పంపిస్తాం. ట్రాన్స్పోర్ట్ ఖర్చులు కొనుగోలుదారులు మాత్రమే చెల్లించవలసి ఉంటుంది. మన షాప్ నందు computer machines, industrial machines, point overlock, చీరల జిగ్జాగ్స్, పెద్ద మిషన్స్, ఇండస్ట్రియల్ మిషన్స్, చిన్న మిషన్స్ అనేటటువంటి కుట్టు మిషన్స్ కూడా మన షాప్ నందు అమ్మకానికి ఉంటవి. మన షాప్ నందు మీరు ఇప్పుడు చూస్తున్నటువంటి అన్ని రకముల, అన్ని కంపెనీల కుట్టు మిషన్స్ మన షాప్ నందు ఉంటవి. దయచేసి గమనించండి. మీరు కొనుగోలు చేసేటటువంటి కుట్టు మిషన్ మోసపోకుండా జాగ్రత్తగా గమనించండి. మీరు కొనుగోలు చేసేటటువంటి కుట్టు మిషన్ అధిక నాణ్యత కలిగి ఉండాలి అని మీరు భావిస్తున్నట్లయితే ఏ కంపెనీ మిషన్ కొనుగోలు చేయాలి, ఆ మిషన్ నాణ్యత, కుట్టు మిషన్ల పూర్తి వివరాలు నేను మీకు ఉచితముగా తెలియపరుస్తాను. మీ ప్రాంతంలో, మీ ఇంట్లో ఉండేటటువంటి కుట్టు మిషన్ పరంగా ఏదైనా రిపేరింగ్ పరంగా, అంటే కుట్టుకు సంబంధించినటువంటి ఎలాంటి సమస్యలు ఉన్నా నా నెంబర్ని సంప్రదించి మీరు మన షాప్ నందు మా యొక్క సేవలను కూడా మీరు వినియోగించుకోవచ్చును. దయచేసి గమనించండి. నా పేరు ఇండ్ల మహేష్. నా యొక్క ఫోన్ నెంబర్ 9885942502. శ్రీ వెంకటేశ్వర కుట్టు మిషన్, మహబూబాబాద్. మన యొక్క దుకాణం శ్రీ వెంకటేశ్వర కుట్టు మిషన్, మహబూబాబాద్. మన షాప్ నందు బజాజ్ ఈఎంఐ సదుపాయంతో కుట్టు మిషన్స్ ఈఎంఐ సదుపాయంతో నెలవారీ వాయిదా పద్ధతులలో కొంచెం కొంచెంగా చెల్లించే విధంగా కూడా ఈఎంఐ సదుపాయంలో బజాజ్ ద్వారా.